My friend,
నా యొక్క స్నేహితులారా,
I want to share with you the immortal promise of Jesus.
అమర్త్యమైన యేసు యొక్క వాగ్దానమును మీతో పంచుకోవాలని కోరుతున్నాను.
Ask and it will be given to you.
అడుగుడి, అది మీకు ఇవ్వబడును.
Seek and you will find.
వెదకుడి, అది మీకు దొరుకును.
Knock and it will be open to you.
తట్టుడి, అది మీ కొరకై తెరవజేయబడును.
Luke chapter 11 and verse 9.
లూకా సువార్త 11వ అధ్యాయము 9వ వచనము.
And he says, ask anything in my name, the name of Jesus, and I will do it.
యేసు అనే నా నామమున నన్ను ఏమి అడిగినను నేను దానిని జరిగించెదనని ఆయన సెలవిస్తూ ఉన్నారు.
A family received this blessing.
ఒక కుటుంబం ఇట్టి ఆశీర్వాదాన్ని స్వీకరించారు.
Umarani.
Uma Rani,
Husband is Santosh.
భర్త యొక్క పేరు సంతోష్.
They got married in 2017.
2017 సంవత్సరంలో వారికి వివాహమైంది.
And in 8 months' time after marriage, they had misunderstandings between themselves.
వివాహమైన తరువాత 8 నెలలకు వారి మధ్యలో మనస్పర్ధలు రావడం జరిగింది.
And the problems increased. Finally, they got separated.
సమస్యలు ఇంకనూ పెరిగిపోయాయి. చివరికి వారిద్దరూ కూడా విడిపోయారు.
And he became a drunkard.
ఆ విధంగా అతను త్రాగుబోతుగా మారిపోయాడు.
The wife was heartbroken.
భార్యకు గుండె బ్రద్దలైపోయింది.
2 years passed by.
2 సంవత్సరములు గడిచిపోయాయి.
After that, she came back to the husband and they started living together.
ఆ తరువాత ఆమె భర్త యొద్దకు తిరిగి వచ్చారు. వారు కలిసి జీవించడం ప్రారంభించారు.
But the husband had a lot of suspicions about her because of the 2-year separation.
కానీ 2 సంవత్సరాల ఎడబాటు కారణం చేత ఆ యొక్క భర్తకు భార్య మీద ఎన్నో అనుమానములు ఉండేవి.
And his drinking also increased.
అలాగే అతని మద్యపానం కూడా ఇంకా పెరుగుతూ ఉంది.
It was at this time Umarani's auntie took her to the Jesus Calls prayer tower.
ఇటువంటి సమయంలోనే ఉమారాణి గారి యొక్క ఆంటీ ఆమెను యేసు పిలుచున్నాడు ప్రార్థనా గోపురానికి తీసుకువెళ్లారు.
There she gave her request at the prayer tower to the prayer intercessors.
ప్రార్థనా గోపురములో తన యొక్క ప్రార్థనా విజ్ఞాపాన్ని ఆమె ప్రార్థనా యోధులకు ఇచ్చారు.
The prayer warriors prayed incessantly.
ప్రార్థనా యోధులు ఎంతగానో మిక్కుటమైన శ్రద్ధ కలిగి తీవ్రమైన రీతిలో ప్రార్థన చేశారు.
Every day, all these prayer requests are sent to me.
ప్రతిరోజు ఈ ప్రార్థనా విన్నపాలు నా యొద్దకు పంపించబడతాయి.
I also pray for them wherever I am.
నేను కూడా ఎక్కడ ఉండి ఉన్నప్పటికీ వారి నిమిత్తమై ప్రార్థిస్తాను.
After that, amazingly, the husband slowly stopped drinking.
ఆ తర్వాత మహాద్భుతమైన రీతిలో భర్త నెమ్మదిగా మద్యపానాన్ని మానివేశాడు.
And his suspicions about the wife also started going away.
భార్య గురించిన తనకున్న అనుమానాలన్నీ కూడా వెళ్ళిపోవడం జరిగింది.
Amazingly, he started speaking peacefully to his wife.
మహాద్భుతంగా అతడు తన సతీమణితో సమాధానంగా మాట్లాడడం ప్రారంభించాడు.
And following that, She got a good job in a hospital according to her education.
ఇవి మాత్రమే కాకుండా తన యొక్క విద్యార్హతకు తగ్గట్టుగా ఆమెకు ఆసుపత్రిలో ఉద్యోగం లభ్యమైంది.
Today, all their sorrows have turned into joy because of Jesus.
ఈ రోజున యేసును బట్టి వారి విచారములన్నీ కూడా ఆనందముగా మార్చివేయబడ్డాయి.
Jesus says, ask and I will give you all that you ask, so that your joy will be full because of my name.
యేసు అంటున్నారు, మీ సంతోషము పరిపూర్ణమగినట్లుగా నన్ను అడగండి, నా నామమును అడిగినప్పుడు నేను వాటిని జరిగించెదను.
God will do it for you.
దేవుడు అలాగునే మీకును జరిగిస్తారు.
Jesus loves you.
యేసు మిమ్ములను ప్రేమిస్తూ ఉన్నారు.
I want to pray for you right now.
ఇప్పుడే మీ నిమిత్తమై ప్రార్థన చేద్దాం.
Pour out your heart to Jesus.
me హృదయమును యేసు చెంత కృమ్మరించండి.
Jesus has gone through every pain, every sorrow that you are going through right now.
మీరిప్పుడు అనుభూతి చెందుతున్న ప్రతి విధమైన బాధ, విచారము గుండా యేసు ప్రయాణించి ఉన్నారు.
He carried your pain, your sorrows through his suffering on the cross.
మీ బాధను, విచారమును సిలువలో తను పొందిన శ్రమ ద్వారా యేసు భరించి ఉన్నారు.
And he overcame them,
ఆయన వాటిని అధిగమించి ఉన్నారు.
rose up from the dead.
మృతి నుంచి తిరిగి లేచి ఉన్నారు.
Today he has the power to deliver you and build your home.
ఈ రోజున మీకు విడుదల అనుగ్రహించి మీ గృహాన్ని నిర్మాణం చేయగల శక్తిని ఆయన కలిగి ఉన్నారు.
He has the love and the power to unite you as husband and wife and make you enjoy every blessing.
భర్తగా భార్యగా మిమ్మను ఐక్యపరిచి ప్రతి ఆశీర్వాదాన్ని మీరు అనుభూతి చెంది ఆనందించలాగున ఆయన ప్రేమను, శక్తిని కలిగి ఉన్నారు.
Lord Jesus, if there is misunderstanding between the husband and the wife,
ప్రభు అయిన యేసయ్య, భర్తకును భార్యకు మధ్య అపార్థములు ఉన్నట్లయితే
today enter into their hearts, Lord Jesus, and unite them with your love.
ఈ రోజున యేసయ్య వారి హృదయములో మీరు ప్రవేశించి ప్రేమతో వారిని మీరు ఐక్యపరచండి.
Miraculously unite them.
మహాద్భుతంగా వారిని మీరు ఐక్యపరచండి.
Let every suspicion spirit leave in Jesus' name.
అనుమానములను కలిగించే ప్రతి ఆత్మ యేసు నామములో విడిచి వెళ్ళిపోవునుగాక.
And let there be unity and faithfulness between the husband and the wife.
భర్తకు భార్యకు మధ్య ఐక్యత, నమ్మకత్వము ఉండునుగాక.
Unite them.
ఐక్యపరచండి.
Let them enjoy a joyous family life.
మీ సంతోషకరమైన కుటుంబ జీవితాన్ని వారు ఆనందించులాగున చేయండి.
Let them start working together in the family.
వారి కుటుంబంలో ఇరువురు కలిసి పనిచేయలాగున అనుగ్రహించండి.
And let the children grow up with utmost security because daddy and mommy are so happy.
అమ్మా నాన్న సంతోషంగా ఉండడం ద్వారా బిడ్డలు గొప్ప భద్రతను అనుభూతి చెందులాగున చేయండి.
Bless this family, Lord.
ఈ కుటుంబాన్ని ఆశీర్వదించండి ప్రభువా.
And Father, give the right job.
తండ్రి, సరైన ఉద్యోగమును అనుగ్రహించండి.
Let them be settled.
వారు స్థిరపరచబడాలి ప్రభువా.
Let there be financial blessings in the family.
కుటుంబంలో ఆర్థిక ఆశీర్వాదములు ఉండాలి.
And if Anyone is addicted in the family to evil habits, release them now.
కుటుంబంలో ఎవరైనా చెడ్డ అలవాట్లతో, వ్యసనముతో ఉన్నట్లయితే వారిని ఇప్పుడే మీరు విడిపించండి.
Honor them.
వారిని ఘనపరచండి, ఘనపరచండి.
Honor them. In Jesus' name, let this day be blessed.
యేసు నామములో ఈరోజు ఆశీర్వదించబడును గాక.
Let them have everything that they are asking right now.
వారి అడిగిన సమస్తమును వారు కలిగి ఉండాలి.
Give them victory in their examinations.
వారి పరీక్షలలో వారికి విజయమును అనుగ్రహించండి.
Every job that they need to get, give it to them.
వారికి అవసరమైన ప్రతి ఉద్యోగమును వారికి మీరు అనుగ్రహించండి ప్రభువా.
Give admission in the best program
శ్రేష్టమైన విద్యలో వారికి ప్రవేశాన్ని అనుగ్రహించండి.
and all the finances for their blessing.
వారి ఆశీర్వాదం కొరకైన ఆర్థికమంతటిని అనుగ్రహించండి.
In Jesus' name.
యేసు నామములో Amen.
Amen. My friend, we have a 24 hours telephone prayer tower.
నా స్నేహితులారా, 24 గంటల టెలిఫోన్ ప్రార్థనా గోపురాన్ని మేము కలిగి ఉన్నాము.
You can call any time for prayer.
ప్రార్థన కొరకై ఏ సమయంలోనైనా మీరు కాల్ చేయవచ్చును.
The number is on the screen.
Number తెర మీద మీకు కనబడుతోంది.
And also come to the nearest prayer tower so that our prayer intercessors can pray for you.
మా ప్రార్థనా విజ్ఞాపనకర్తల మీ నిమిత్తమై ప్రార్థన చేయడానికి మీకు సమీపంగా ఉన్న ప్రార్థనా గోపురానికి రండి.
You can be anybody, all are welcome.
మీరు ఎవరైనాను పర్వాలేదు, అందరికీ ఆహ్వానమే.
And the prayer tower is opened from morning 8 to night 8 p.m.
ఉదయకాలం 8 గంటల నుండి రాత్రి 8 గంటల వరకు ప్రార్థనా గోపురం తెరవజేయబడి ఉంటుంది.
daily. But you can call the telephone prayer tower, which is open 24 hours.
అయితే టెలిఫోన్ ప్రార్థనా గోపురం 24 గంటలు తెరవజేయబడి ఉంటుంది.
And we have prayer intercessors who speak different languages.
విభిన్నమైన భాషలు మాట్లాడగల ప్రార్థనా యోధులను మేము కలిగి ఉన్నాం.
Call this number and be blessed.
ఈ నంబర్కి కాల్ చేయండి, ఆశీర్వదించబడండి.